Tirupathi జిల్లాలో deputycmpawankalyan పర్యటిస్తున్నారు. రేణిగుంట ఎయిర్పోర్ట్లో పవన్ కు పార్టీ నాయకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి మామండూరుకు వచ్చారు. ఇక మామండూరు ఎకో టూరిజం పార్కును pawan kalyan సందర్శించి మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే గంపవాగు వాటర్ ఫాల్స్తో పాటు లోపల ఉన్న టూరిజం స్పాట్స్, అలాగే వన్యప్రాణుల సంరక్షణ ప్రాంతాన్ని pawan kalyan సందర్శిస్తున్నారు. అనంతరం మంగళగిరిలోని ఎర్రచందనం గోడౌన్ను ఆయన పరిశీలించనున్నారు. ఆ తర్వాత Tirupathi కలెక్టరేట్లో ఎర్రచందనం అక్రమ రవాణా, అభయారణ్యాలు, పులికాట్ తీర ప్రాంతాల అభివృద్ధిపై సమావేశం నిర్వహించనున్నారు. ఇక మొత్తానికి pawan kalyan పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి, ఏంటి pawan kalyan ఈరోజు ఎకో టూరిజంతో పాటు మిగిలినటువంటి అంశాలపై చర్చించే అవకాశం ఉందా? అక్కడ కలెక్టరేట్లో ఎలాంటి అంశాలపై చర్చించే అవకాశాలు ఉన్నాయి? రవివర్మ.
ఎస్ రవి, ఇవాళ deputycmpawankalyan Tirupathi లో అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఎకో టూరిజం మామండూరు అటవీ ప్రాంతంలో ఎకో టూరిజం కింద ప్రభుత్వం నిర్ణయించింది. ఎకో టూరిజం ప్రాజెక్ట్ని ప్రభుత్వం టేకప్ చేసిన నేపథ్యంలోనే ఈ ప్రాంతాన్ని అన్నింటినీ కూడా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ప్రభుత్వం సంకల్పించింది. అలాగే ఇదే ప్రాంతంలోనే గంపవాగు, అలాగే 360 డిగ్రీస్ ఫారెస్ట్ వ్యూ అనేసి అనే సపరేట్ టవర్ని ఏర్పాటు చేశారు. ఆ టవర్ ఎక్కి కూడా pawan kalyan మొత్తం ఫారెస్ట్ వ్యూ అంతా కూడా పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతం ఎకో టూరిజం కింద ప్రముఖ పర్యాటక రంగం, Tirupathi ప్రాంతంలోనే ప్రముఖ పర్యాటక రంగంగా తీర్చిదిద్దాలని చెప్పేసి ప్రభుత్వం సంకల్పిస్తూ ఉంది. అందుకు తగ్గట్టుగా ప్రణాళికలు సైతం చేపట్టింది. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇదే మామండూరు ప్రాంతంలోనే ఇప్పుడే deputycmpawankalyan ఇదే ప్రాంతంలో నేరుగా పైకి వెళ్ళారు. పైకి వెళ్ళేసి లోపల ఎకో టూరిజం ప్రాజెక్టు జరుగుతున్నటువంటి ఎకో టూరిజం కింద జరుగుతున్న అభివృద్ధి పనులు, అలాగే వన సంరక్షణ సమితి, అలాగే వన్యప్రాణి సంరక్షణ కార్యక్రమాలు ఏ విధంగా అమలవుతున్నాయి, ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, అధికారులు ఏ మేరకు ఫారెస్ట్ పరిరక్షణ కృషి చేస్తున్నారు అనే విధాన్ని అన్నింటినీ కూడా స్వయంగా పరిశీలిస్తూ వస్తున్నారు. అలాగే అదే కాకుండా ఎకో టూరిజం కింద ప్రభుత్వం చేపట్టినటువంటి వివిధ రకాల పనులను, అంటే ఇక్కడ హోటల్స్ కానీ, పర్యావరణ సంబంధించిన గెస్ట్ హౌస్లు కానీ, అలాగే విడిది కేంద్రాలు కానీ, వీటన్నిటిని కూడా ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేసింది. వాటన్నిటిని కూడా ఏ విధంగా ప్రజలకు ఇక్కడ టూరిస్టులకు అందుబాటులో ఉంటుంది అని చెప్పేసి కూడా మొత్తం pawan kalyan సమయం స్వయంగా పరిశీలిస్తున్నారు. అదే కాకుండా ఇదే ప్రాంతంలోనే, అంటే ఈ అటవీ ప్రాంతంలోనే అత్యంత విలువైన వృక్ష సంపదగా పేరుందంటే ఎర్రచందనం సంరక్షణకు ప్రభుత్వం ఎలాంటి ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ నిర్దేశాలను ఇక్కడ అధికారులు ఏ మేరకు అమలు చేస్తున్నారు అనేది కూడా స్వయంగా deputycmpawankalyan క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ ఉన్నారు. అదే కాకుండా డిప్యూటీ సీఎం ఎర్రచందనం నిల్వలను కూడా ఏ ఏ ప్రాంతాల్లో అంటే మామండూరు వద్ద, అలాగే మంగళం వద్ద ఇలాంటి రెండు ప్రాంతాల్లో కూడా ఈ ఎర్రచందనం నిల్వల గిడ్డంగులను సైతం ఏర్పాటు చేసి ఉన్నారు. వాటిలన్నింటినీ కూడా ఇవాళ డిప్యూటీ సీఎం pawan kalyan పరిశీలిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మామండూరు అటవీ ప్రాంతం ఆహ్లాదకర వాతావరణానికి ప్రాధాన్యత కల్పించు టూరిజం రంగాన్ని మరింత బలోపేతం చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు మామండూరులో ఎకో టూరిజం ప్రాజెక్టును అమలు చేస్తూ ప్రభుత్వం పలు రకాల అభివృద్ధి పనులు కూడా చేపడుతూ వస్తూ ఉన్నది. వాటిని అన్నింటినీ కూడా ఇవాళ డిప్యూటీ సీఎం pawan kalyan స్వయంగా పరిశీలిస్తూ అధికారులతో వాటి యొక్క విధి విధానాలను ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూస్తున్నారు. అలాగే 360 డిగ్రీస్ వ్యూ పాయింట్ని మరింత మరో ఇంకో ప్రాంతంలో ఏర్పాటు చేస్తే బాగుంటుంది, మరింత వ్యూ దొరికే చూసే అవకాశం పర్యాటకులకు అనువుగా ఉంటుందని చెప్పి కూడా సూచించినట్లు కూడా తెలిసింది. దాన్ని 360 డిగ్రీస్ వ్యూ పాయింట్ టవర్ను కూడా వేరే ప్రాంతానికి సూచించినట్టు కూడా తెలిసింది. ఆ మేరకు అధికారులు కూడా అది చేపడతామని చెప్పి కూడా పేర్కొంటున్నట్టుగా తెలిసింది. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రెడ్ శాండల్ నిల్వలు వీటన్నిటిని కూడా ఒక్క చోటకి చేర్చాలి, తనితనిగా సపరేట్ సపరేట్గా గోడౌన్లు ఉండటం సమంజసం కాదు అని చెప్పేసి కూడా అధికారులకు సూచించినట్లు కూడా తెలిసింది. వాటన్నిటి మీద కూడా అధికారులు కసరత్తు అయితే చేస్తున్నారు. అదే కాకుండా పులికాట్ సరస్సు ఎకో టూరిజం ప్రాజెక్టులో భాగంగానే పులికాట్ సరస్సు అభివృద్ధికి కూడా ఇవాళ జరిగే అధికారుల సమీక్షలో ఆ ప్రస్తావన కూడా వస్తుందని చెప్పేసి కూడా అధికారులు అయితే సూచించారు. అధికారుల ద్వారా తెలిసింది. దాని మేరకు కూడా చర్చించే అవకాశం ఉందని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా pawan kalyan పర్యటన నేపథ్యంలో ఇవాళ pawan kalyan Tirupathi కి వస్తున్నారని తెలిసి కూడా అధికారులు అన్ని రకాల చర్యలు చేపట్టారు. భద్రతాపరమైన చర్యలు కూడా చేపట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యంత భారీ భద్రతా ఏర్పాట్లు అయితే చేపట్టారు. ముఖ్యంగా ఫారెస్ట్ ప్రాంతంలోకి డిప్యూటీ సీఎం వస్తున్న నేపథ్యంలోనే ఇక్కడ ఎర్రచందనం స్మగ్లర్స్ ఇదివరలో ఫారెస్ట్ అధికారుల మీద కూడా దాడి చేసినటువంటి ఘటనలు ఉన్నాయి కాబట్టి దాని దృష్టిలో ఉంచుకునేసి భారీ ఎత్తున అయితే అన్ని రకాల భద్రతా చర్యలు అయితే చేపడుతూ వచ్చారు. ఇవాళ ఎకో టూరిజం ప్రాజెక్టులో భాగంగానే ఫారెస్ట్ గంపవాగు ప్రాంతంలో కూడా డిప్యూటీ సీఎం పర్యటిస్తూ వస్తున్నారు. మా మండూరులోనే ఇంకా మరో గంట పాటు పర్యటించే అవకాశం ఉందని చెప్పి కూడా అధికారుల ద్వారా తెలుస్తా ఉంది. ఇంకా ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ చెట్లు నాటేందుకు కూడా, ఎర్రచందనం చెట్లు నాటేందుకు కూడా అధికారులందరూ అన్ని సన్నద్ధం చేశారు. అక్కడ మా గంపవాగు పర్యటన ముగించుకుని ఈ తిరుగు ప్రయాణంలో ఇక్కడ చెట్లు నాటే కార్యక్రమం, ఈ చెట్లు నాటేసి ఇక్కడి నుంచి బయలుదేరి మంగళంకి వెళ్తారు. మంగళంలో జరిగే అక్కడున్నటువంటి గోడలను కూడా, ఎర్రచందనం గిడ్డలను కూడా పరిశీలిస్తారు. అది ఈ మొత్తం అధికారుల పర్యటన నేపథ్యంలో అధికారులు అందరినీ కూడా అలర్ట్ చేశారు. ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ కూడా సజావుగా జరగాలి, ఎలా ముఖ్యంగా ఎర్రచందనం అక్రమ రవాణాకు కట్టడి వేయాలి, పూర్తిగా నియంత్రించాల్సిన బాధ్యత కూడా అధికారుల మీద ఉందని చెప్పి కూడా ఇవాళ డిప్యూటీ సీఎం pawan kalyan అయితే సూచిస్తూ వస్తారు. ఆ మేరకు అధికారులు అన్ని రకాల చర్యలు అయితే చేపడుతూ వస్తున్నారు. రవి.
మరో పక్క అంటే ఎర్రచందనం గత హయాంలో జరిగినటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో అక్రమంగా ఎర్రచందనాన్ని దొంగలించడం, మరోపక్క ఎక్స్పోర్ట్ చేసినటువంటి అంశాలను చూస్తాం. మరోపక్క తమిళనాడు సరిహద్దులు అప్రమత్తం చేసేటటువంటి అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉందా? మరోపక్క వన్యప్రాణి సంరక్షణ విషయం, మరోపక్క ఎకో టూరిజం, వీటన్నిటిని కూడా ఈరోజు కలెక్టరేట్లో చర్చించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా? మరోపక్క అధికారులకు దిశానిర్దేశం చేసే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా? Ravi Varma.
Yes Ravi, మీరు చెప్పినట్టుగానే ఇవాళ అధికారులకు ఒక రకమైన దిశానిర్దేశం చేసే అవకాశాలు అయితే స్పష్టంగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా శేషాచలం అటవీ ప్రాంతం, ఈ శేషాచలం అటవీ ప్రాంతంలో విలువైన వృక్ష సంపద, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి వృక్ష సంపద ఎర్రచందనం ఒక Tirupathi శేషాచలం అటవీ ప్రాంతంలోనే లభిస్తుంది. దీనిని వీళ్ళు ఇలాంటి విలువైన సంపదంతా కూడా ఇవాళ దొంగ వీళ్ళు స్మగ్లర్లు ఫాలో అవుతూ ఉంది. వాటిని నియంత్రించేందుకు కూడా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు అయితే చేపట్టింది. గత ప్రభుత్వంలో ఇది యథేచ్ఛగా సాగుతూ వచ్చింది. రాజకీయ నాయకులే ఇలాంటి స్మగ్లర్లను ప్రోత్సహిస్తూ వచ్చిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. అలాంటి వాటిని అన్నింటినీ కూడా కట్టడి చేయడమే కాకుండా అందుకు తగ్గట్టుగా పూర్తి స్థాయి నియంత్రణ చర్యలు అయితే ప్రభుత్వం చేపట్టింది. ముఖ్యంగా దాదాపు అటు తమిళనాడు, ఇటు కర్ణాటక రెండు రాష్ట్ర సరిహద్దుల్లో ఇలాంటి అక్రమ రవాణాను అరికట్టేందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాదాపు 12 ప్రాంతాల్లో చెక్ పోస్టులను ఏర్పాటు చేసింది. అన్ని రకాల కట్టుదిట్టమైన చర్యలు అయితే చేపట్టింది. ఎర్రచందనం అక్రమ రవాణాను పూర్తిగా నియంత్రించగలిగింది. అయితే ఈ నియంత్రించిన నేపథ్యంలోనే రాజకీయ పరమైన ఒత్తిడులు ఏమున్నా కూడా వాటికి ఎలాంటి తలొగ్గకుండా అన్ని రకాల కట్టడి, అన్ని రకాల చర్యలు చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం దిశానిర్దేశం చేసింది. ఆ మేరకు ఇవాళ deputycmpawankalyan ఈ అధికారులతో సమీక్షించి వాటి మీద దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. ఇవాళ సాయంత్రం మరింత కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని చెప్పేసి అధికారులకు సూచించే అవకాశం స్పష్టంగా తెలుస్తూ ఉంది. Ravi.
Right, thank you Ravi Varma.